హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో వంగలపూడి అనిత, ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తన పదవికి రాజీనామా పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ వర్సెస్ తెలుగుదేశం పార్టీల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతూనే ఉంది. ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ఫైర్ బ్రాండ్ నేతలపై కేసులు నమోదు కావడం జరుగుతూ వస్తుంది. ఎవరైతే తెలుగుదేశం నేతలను ఇబ్బంది పెట్టారో వారిని ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం టార్గెట్ చేస్తోంది. అయితే చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో పరిస్థితులు విచిత్రంగా తయారయ్యాయి. లా అండ్ ఆర్డర్ మొత్తం చేతులు దాటేసింది. రోజుకో హత్య, అలాగే అత్యాచారం ఘటనలు జరుగుతున్నాయి. ఏపీ హోంమంత్రిగా అనిత బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ ఘటనలు మరింత ఎక్కువయ్యాయని వైసీపీ చెబుతోంది. ఈ నేపథ్యంలోనే ఏపీ హోంమంత్రి అనితపై అయితే వివాదాస్పద పోస్టు పెట్టారు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి. ఏపీలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని మండిపడ్డారు. ఏపీ హోంమంత్రి అనిత మాటలు కోటలు దాటుతున్నా చేతలు మాత్రం గడపలు కూడా దాటడం లేదని ఫైర్ అయ్యారు. ఇక బొల్లి మాటలతో కాలక్షేపం చేయడం కారణంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భయం గుప్పెట్లోకి వెళ్ళిందని అయితే విజయసాయిరెడ్డి మండిపడ్డారు. బయటికి వస్తే ఏమవుతుందో తెలియని ఈ దారుణ పరిస్థితులలో ఏపీలో దీనికి అంతటికి కారణము ఈ ప్రభుత్వం అనేది వెల్లడించారు. హత్యలు జరగకుండా చూడటంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని అన్నారు. చురకలంటించారు కూడా విజయసాయిరెడ్డి. సో ప్రభుత్వం వైఫల్యంపై గవర్నర్ విచారణ చేయాలని, వైఫల్యాల కారణంగా ఏపీ హోంమంత్రి అనిత తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు విజయసాయిరెడ్డి.